కవితా శీర్షిక ప్రేమ లేఖ. అందరంటున్నారు నేను అపర ప్రేమికుణ్ణని, కానీ నాకు మాత్రమే తెలుసు నేనింకా ప్రేమలో ఓనమాలు దిద్దలేదని, నువ్వింకా నాకు వశం కాలేదని. నేనిటీవల ప్రముఖ ప్రేమికుల పరిపృచ్ఛలు గమనించాను. ప్రేమలో రాణించాలంటే ఏవేవో పుస్తకాలు చదవాలని, ఏవేవో ప్రవర్తనలను నిశిత పరిశీలన చేయాలని వారలా కృషి చేసి కృతకృత్యులయ్యారని. వారు చెప్పిన విషయాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నిర్ధారణ చేసుకున్నాను. వారు చెప్పని కొత్త విషయాన్ని సమగ్రంగా తెలుసుకున్నాను. అయినా నిన్ను ప్రేమించే క్రమంలో నాది ఈత కొట్టడానికి 10 పుస్తకాలు చదివినా ఈత రాదన్న నగ్న సత్యాన్ని తెలుసుకున్నాను. అప్పటి నుంచి అనుభవాన్ని సంపాదించాలని నిన్ను ప్రేమిస్తున్నట్లు నటిస్తూ ఏవేవో చిన్న చిన్న అపరిపక్వమైన ప్రేమలేఖలు నీకు రాస్తూ 10 మంది నోళ్లల్లో ప్రేమికుడనన్న ముద్రని ముద్రించుకున్నాను. నిన్ను నేను స్వాధీనపరుచుకునే క్రమంలో నావింకా తప్పటడుగులేనన్న విషయం నాకు తెలుస్తూనే ఉంది. నీకు నాకు మధ్య దుష్టగ్రహాలేమన్నా ఉంటే తొలగించమని దైవారాధన మొదలెట్టి మహిమగల దేవుళ్ళందరినీ ప్రతిరోజు ప్రస్తుతిస్తూ మనఃపూర్తిగా వేడుకొనుచున్నాను. నాలో జరిగే ఈ తలపుల మదనాన్ని సస్యశ్యామలంగా శాశ్వతపరుచుకొని నిన్ను నా స్వాధీనపరుచుకుంటానన్న ఆత్మవిశ్వాసము అందిపుచ్చుకుంటానని, ఏదో నాటికి నువ్వు నన్ను కరుణించి నా ప్రేమ సామ్రాజ్యంలో సృజన పరిమళాలను ఆఘ్రాణించుతావని సంపూర్ణ విశ్వాసంతో ఈ నా పవిత్ర ప్రేమలేఖ. ఇట్లు కడలంత కళాత్మక నా కవితా ప్రేయసికి నీ ప్రేమ పిపాసి. Thank you.